నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 2024లో ఘన విజయం సాధించిన తర్వాత సంవత్సరం తర్వాత ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజా సంక్షేమం కోసం చేసిన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోయేదానికే ఈ నెల అంటే 2వ తేదీ ఈ రోజు నుంచి ఈ నెలాఖరు వరకు 30 రోజులుగా తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా యూనిట్ ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఈ 30 రోజుల్లో కనీసం 30 నుంచి 50 ఇండ్లు సందర్శించి ప్రభుత్వం చేసిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతోనే సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పార్టీ రూపొందించడం జరిగింది. ఈరోజు నుంచి జిల్లా వ్యాప్తంగా అన్ని స్థాయిల్లో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మొదటి అడుగు, తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు అంటే ఈ సంవత్సరంలో చేసిన కార్యక్రమాలన్నీ కూడా తొలి అడుగు మాత్రమే. రాబోయే 4 సంవత్సరాల్లో ప్రభుత్వం ఏదైతే ఈ సంవత్సరంలో సంకల్పించిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా ముందు ముందు ఇప్పుడు అమలు చేసినటివి భవిష్యత్తులో అమలు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు వివరిస్తాం. బూత్ స్థాయి నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ, ఇవందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సాంకేతిక పరిజ్ఞానంతో ఎవరైతే ఆ ఇంటికి పోతారో ఆ ఇంట్లో టీడీపీ యాప్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళతో ఇంటి గృహిణి కానీ ఇంట్లో ఉన్న వ్యక్తితో కానీ మాట్లాడిన తర్వాత వాళ్ళకు నెంబర్ పంపించి వాళ్ళ దగ్గర ఓటీపీ తీసుకొని రిజిస్టర్ చేసినప్పుడే ఈ కార్యకర్తలందరూ కూడా ఆ ఇంటిని సందర్శించినట్టు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఆధారం వస్తుంది. కాబట్టి ప్రతి తెలుగుదేశం పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా, ఈ నెల రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ప్రజల వద్దకు పోయి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.